అతీంద్రియ సుఖం యొక్క రసములో ఉంటూ ఇంద్రియ సుఖాలకు ఉపరామము. దాదీజీ సదా అతీంద్రియ సుఖములో రమించేవారు. వారు ఏ కర్మేంద్రియానికి ఆధీనమవ్వలేదు. దాదీజీ సదా చెప్పేవారు, ఇంద్రియ సుఖాలకు అతీతంగా ఉండటమే మన తపస్య, మన వృత్తులను కంట్రోల్ చేసుకోవటమే తపస్య. ఎంతైతే అతీంద్రియ సుఖము యొక్క రసములో ఉంటామో అంతగా ఇంద్రియ రసాలు స్వతహాగా సమాప్తమవుతాయి. నాకు నష ఉంటుంది. నేను కోట్లల్లో కొందరు, కొందరిలో కూడా కొందరి నుండి ఒక సెలెక్టెడ్ డైమండ్గా ఉన్నాను. నేను నా డైమండ్ పైన ఎలాంటి మరకను వేసుకొని నా విలువను తగ్గించుకోను. కాబట్టి ఇంద్రియ సుఖాలకు అతీతంగా ఉంటూ సంగమయుగి అతీంద్రియ సుఖం యొక్క రసాన్ని ఆస్వాదించండి.